హాయ్ అండి, welcome back to our channel. మీరు ఎప్పుడైనా శనగపిండి వరిపిండితో ఇలా ట్రై చేశారా? ఒకవేళ ట్రై చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. టేస్ట్ మీకు చాలా నచ్చుతుంది. మంచి స్నాక్ అనే చెప్పొచ్చు ఇది. లేదా బ్రేక్ఫాస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఈ స్నాక్ లేదా బ్రేక్ఫాస్ట్ చేసుకోవటం కోసం క్యాబేజీ ఉంటుంది కదా, క్యాబేజీని ఇలా తురుముకొని అయితే వేసుకోండి. అలాగే ఆనియన్స్ కూడా నిలువుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. పచ్చిమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని టమాటోలు, అంటే ఒక టమాటో లేదా రెండు టమాటోలు ఇలా సన్నగా కోసుకుని వేసుకోండి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరిపిండిని వేసుకుంటే హాఫ్ కప్ మీద పావు కప్పు శనగపిండిని వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోండి. దానిలోకి రుచికి సరిపోయేంత ఉప్పు, అలాగే కారం, అలాగే పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలాను యాడ్ చేసుకుని ఫస్ట్ ఈ మసాలాలన్నీ ఆనియన్స్కి టమాటోస్కి మొత్తం మంచిగా పట్టేలాగా ఫస్ట్ అయితే కలుపుకోండి. ఫస్ట్ అయితే ఈ పిండిని వాటర్ లేకుండా కలుపుకోండి. దానివల్ల ఉండలు లేకుండా మొత్తం క్యాబేజీకి ఆనియన్కి పిండి మంచిగా పడుతుంది కాబట్టి వాటర్ వేసిన తర్వాత త్వరగా పిండి అనేది కలిసిపోతుంది. అలాగే ఉండలు లేకుండా ఉంటుంది. నేను వరిపిండి హాఫ్ కప్పు, శనగపిండి పావు కప్పు వేసుకున్నాను కదా, మీరు రెండు ఈక్వల్ క్వాంటిటీలో వేసుకున్నా కూడా దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చేలా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ని అయితే మరీ ఎక్కువగా యాడ్ చేసుకోవద్దు. వరిపిండి శనగపిండి అనేది ఆనియన్స్కి పట్టేంత వరకు వాటర్ ఉంటే సరిపోతుంది. ఉండలు లేకుండా చూసుకుని అయితే కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పాటు అయితే పక్కన పెట్టుకోండి. అలా పక్కన పెట్టుకోవడం వల్ల పిండి అనేది లూజ్గా అయ్యి ఇది మొత్తం కుక్ అయిన తర్వాత చాలా మెత్తగా ఉంటుంది. తర్వాత దీనిలో చట్నీ చేసుకోవటం కోసం ఒక కప్పు పల్లీలను తీసుకుని ఇలా లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని అవి మిక్సీ జార్లోకి తీసుకోండి. తర్వాత కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని ఇలా ఎండుమిర్చిని ఒక 5 లేదా 4 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోండి. అవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. తర్వాత 3 లేదా 4 టమాటోలు ఇలా పెద్ద ముక్కలుగా కోసుకుని అవి మెత్తగా మగ్గేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. టమాటోలన్నీ మెత్తగా మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్ అలాగే చింతపండును వేసుకుని కుక్ చేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని కుక్ చేసుకున్న తర్వాత అది మిక్సీ జార్లోకి తీసుకుని ఫైన్గా మెత్తటి పేస్ట్లా అయితే గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తటి పేస్ట్లా చేసుకున్న తర్వాత దీనిలో పోపు అయితే వేసుకుందాం. చట్నీ అనేది టమాటో పల్లీలు వేసుకుని చేసుకుంటే టేస్ట్ చట్నీ చాలా బాగుంటుంది. ఫస్ట్ ఆయిల్ వేసుకుని దానిలోకి 4 లేదా 5 వెల్లుల్లి గడ్డలు వేసుకుని ఒక ఎండుమిర్చి, జీరా, కరివేపాకు వేసుకుని దానిని పోపు వేసేసుకోండి. మీరు చట్నీ అనేది ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు చట్నీ అనేది ఇలా చేయకపోతే ఇప్పుడు ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. ఇందాక మనం పిండి కలుపుకున్నాం కదా, ఇప్పుడు తవా తీసుకుని దానిలోనే ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోండి. తవా అనేది లైట్గా హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇలా చిన్న చిన్నదిగా తీసుకుని స్పూన్తో అయితే వేసుకోండి. దానివల్ల మొత్తం అంతా పెద్దది స్ప్రెడ్ అవ్వకుండా ఇలా చిన్న చిన్నవిగా వస్తాయి. అలా మొత్తం అన్ని వేసుకుని ఒకవైపు మొత్తం ఫ్రై అయ్యే వరకు కుక్ చేసుకోండి. నేను దీనిలోకి క్యాబేజీ, టమాటో, ఆనియన్స్ ఆ మూడు మాత్రమే యూజ్ చేశాను. మీరు క్యారెట్, క్యాప్సికమ్ కూడా వేసుకుని ఇలా అయితే చేయండి. మీ పిల్లలకి ఈవినింగ్ స్నాక్ టైంలో ఇలా చేసి పెడితే హెల్త్ కూడా మంచిది. ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పకోడీ, బజ్జీలు తినే కన్నా ఇలా చేసుకుని తింటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరైతే దీనిని ఒకసారి అయితే ట్రై చేయండి. మొత్తం అన్ని వేసుకున్న తర్వాత పైన రెడ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి వేసుకోండి. మీకు అంత కారం వద్దు అనుకుంటే, పిల్లలకి పెడదాం అనుకుంటే రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేవి స్కిప్ చేయండి. అలాగే పైన వామ్ ఉంటుంది కదా, అది కచ్చాబచ్చగా దంచుకొని లైట్ గా చల్లుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అవుతుంది కదా, తర్వాత ఇంకొక వైపు అయితే టర్న్ చేసుకోండి. అలా టర్న్ చేసుకుని మరొక వైపు కూడా ఫ్రై అయిన తర్వాత అలాగే తీసుకుని వేడివేడిగా చట్నీతో అయినా సర్వ్ చేసుకోండి, లేదా నార్మల్ గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. అంచుల వెంట ఆయిల్ అయితే వేసుకుని ఫ్రై చేసుకోండి. అవైతే అంచులు క్రిస్పీగా తయారయ్యి తినేటప్పుడు చాలా మందికి క్రిస్పీగా ఉంటే ఇష్టం ఉంటుంది కదా, అలాగే క్రిస్పీగా ఉంటాయి. మీకు ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ కూడా ఇవ్వండి. ఇది ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. వీడియో చూడడం స్టార్ట్ చేసే ముందు ఎండ్ వరకు చూడటానికి ట్రై చేయండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఇలాంటి వెరైటీ డిషెస్ అయితే కావాలంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.